అందరికీ నమస్కారం.
It's very unforgettable moment for all the students of 99-2000 batch to remember their teachers and surprising and giving them this honor. A wonderful moment. Yeah, next our Gajendra sir to come forward to take this honor from this batch. Give a once again big round of applause.
Ready? ఉన్నీలే, కనపడదు కనపడదు, వదిలేసేయండి. పర్లేదు, ఓకే, రైట్. మీ చేయి కొంచెం. రెడీ, పర్లేదు. ఓకే, ఒకసారి చూడండి అందరు ఇక్కడ మంచిగా. Wait one second. Ready, ready, smile. Ready, smile. అందరు ఇక్కడ చూడండి, కెమెరా చూడండి. Wait one second.
Give a big round of applause once again.
ఈరోజు అంటే మా జీవిత ప్రయాణంలో, అంటే ఉపాధ్యాయ వృత్తిలో మాకు అత్యంత గౌరవం దక్కిన శుభదినంగా మేము భావిస్తున్నాము. ముఖ్యంగా ఎందుకంటే ఇది మాకు 10th class first batch, 1999-20 batch first batch, పైగా 100% రిజల్ట్తో వీళ్ళు పాస్ అయినారు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ ప్రభంజనము కొనసాగిస్తూనే ఉన్నాం. ఇంత మటుకు ఫెయిల్యూర్ అనే మాట మన స్కూల్ చరిత్రలో కూడా ఇంత మటుకు కనపడలేదు. అదే కాకుండా అత్యధిక మార్కులతో కూడా మేము ఈ విద్యా బోధన సాగిస్తున్నాము. 26 సంవత్సరాల తరువాత వాళ్ళు మమ్మల్ని గుర్తించి ఈరోజు మాకు ఇంత గౌరవాన్ని ఇచ్చినందుకు ఆ విద్యార్థులందరికీ
కరెస్పాండెంట్ గారైన రవి సార్ గారికి, కరెస్పాండెంట్ అనడానికి నాకు మనసు రావట్లేదు. మాకు ప్రత్యక్ష దైవం అన్నమాట సార్ అంటే. అంత గౌరవం, అంత పూజనీయులు అన్నమాట. సో ఇంకా వెంకటేశ్వర సార్ గురించి చెప్పాలి. సార్ మాకు మ్యాథ్స్, సైన్స్ రెండు టీచ్ చేసేవాళ్ళు. సార్ కంటే ఎక్కువ స్నేహితులుగా మమ్మల్ని గైడ్ చేశారు. చాలా మేము అంత బాగా చదవడానికి అయిన కారణం అదే అన్నమాట.
నెక్స్ట్ గిరిధర్ రెడీగా ఉండరా.
మీరు ముందు రండి, మీరు ముగ్గురు. మన మొబైల్ అక్కడ సార్ వైపు తిరగండి, దగ్గర రండి.
మాకు చదివేటప్పుడు స్కూల్ ఎట్టుంటుందో మేము ఇల్లు ఎట్టుంటుందో మేము మర్చిపోయినాము. కానీ స్కూల్లో చదవండి చదవండి ఆ సారే ఆయన ఉన్న.
ఆ బైక్ సౌండ్ వింటేనే ఆటోమేటిక్గా అలా అందరూ అలా వస్తుంది సార్ బైక్ అనగానే అలా అందరూ ఎలా అనుకుంటూ పోయినారు మేమంతా.
ఇప్పుడు నాకు నైన్త్ జాబ్ వచ్చింది. దేవస్థానం ఎంప్లాయ్, పర్మనెంట్ జాబ్ వచ్చింది. నా వైఫ్ రాణి.
సార్ ఒకసారి సార్ షేక్ అండి.
వాళ్ళమ్మ నాన్నైతే మాకు అమ్మ నాన్నగా నన్ను వాళ్ళు ఎప్పుడు కూడా దగ్గర చేర్చుకున్నారు. నిజంగా అయితే వాళ్ళ కుటుంబంలో నేను ఒక వ్యక్తిగా పెరిగాను. వాళ్ళ అమ్మ అంటే వాళ్ళ అమ్మను మా అమ్మ అనొచ్చు. అంటే వాళ్ళని ఆ ఇద్దరు బిడ్డలను ముగ్గురు బిడ్డల్ని ఎలా చూసుకునేందో నన్ను కూడా నాలుగో బిడ్డలాగా ఆమె తీసుకునే ఆమె తలుచుకున్నప్పుడు అంతా కూడా సరే చాలా బాధ కలుగుతుంది ఈరోజు ఆమె మన కళ్ళ ముందు లేనందుకు. లేదు.